ఏపీలో ఏ ఎన్నికలకైనా అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య చర్చ జరగడం కామన్ అయిపోయింది. ఆఖరికి పెద్దగా పట్టింపు లేని సాగునీటి సంఘాల ఎన్నికల్లో కూడా టీడీపీ వైసీపీల మధ్య రాజకీయం తీవ్ర స్థాయిలో నడుస్తోంది. అయితే ఈ ఎన్నికల్లో అధికార పార్టీలదే హవా ఉంటుంది. అలాగే ఏపీలో అధికారంలో ఉన్న కూటమిలోని ప్రధాన పార్టీలు టీడీపీ, జనసేన సాగునీటి సంఘాల ఎన్నికల్లో వన్ సైడ్ గా సత్తా చాటుతుంది. అటు వైసీపీ చేతులెత్తేసింది. అయితే సాగునీటి సంఘాల ఎన్నికల కోసం టీడీపీ నేతలు కుయుక్తులు పన్నుతున్నారని, ఎన్నికలను సజావుగా నిర్వహించాల్సిన బాధ్యత అధికారులు, పోలీసులపై ఉన్న వారు అధికార పార్టీ నేతలకు వత్తాసు పలుకుతున్నారని జగన్ ఆరోపించారు. ప్రభుత్వ నియంతృత్వ పోకడలు సరికాదన్నారు. అందుకే తాము ఈ ఎన్నికల్ని బహిష్కరిస్తున్నట్లు చెప్పారు. కానీ గతంలో వైసీపీ అధికారంలో ఉండగా సర్పంచ్ స్థానిక ఎన్నికల్లో కనీసం టీడీపీ అభ్యర్థులని నామినేషన్లు కూడా వేయనివ్వలేదు. అప్పుడు అధికారులు, పోలీసులు వైసీపీకి ఏకపక్షంగా వ్యవహరించారని, మొత్తానికి ఎవరు అధికారంలో ఉంటే వారిదే రాజ్యం అన్నట్లు ఉంది.